భారతీయులకు విదేశాల్లో స్థిరపడాలన్న కల ఒక్కోసారి ఖరీదైన వీసాల దగ్గరే ఆగిపోతుంది. కానీ ఇప్పుడు ఊహించని అవకాశం, కేవలం 7,500 రూపాయలతో వీసా. ఫ్రాన్స్ కాదు, అమెరికా కాదు, ఈ దఫా ఇది జర్మనీ. ఒక ఫోన్ ధరకే వీసా. అదే కాదు, అక్కడే పనిచేసే హక్కు కూడా. ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. ఈ ఎపిసోడ్లో అన్ని డీటెయిల్స్ చూద్దాం. యూరప్లో జీవన నాణ్యత, సాంకేతిక పురోగతి, ఆకర్షణీయ వాతావరణం కలిగిన దేశం జర్మనీ. ఇప్పుడు ఈ దేశం విదేశీయుల కోసం ఒక ప్రత్యేక వీసా ఇచ్చే దిశగా అడుగులు వేస్తోంది. అదే ఫ్రీలాన్స్ వీసా. ఇది ఫుల్ టైం ఉద్యోగం కాదు. మీరే మీ బాస్. మీరు స్వయం ఉపాధి పొందే వ్యక్తిగా జర్మనీలో పనిచేయవచ్చు. ఈ వీసా కోసం అప్లికేషన్ ఫీజు కేవలం 75 యూరోలు, అంటే సుమారు 7,500 రూపాయలు మాత్రం. అంతేకాదు, మీరు పాస్ అయితే 1 నుంచి 3 సంవత్సరాల పాటు అక్కడే ఉండి పనిచేసేటువంటి అవకాశం వస్తుంది. ఇండిపెండెంట్ ప్రొఫెషనల్స్, ఆర్టిస్టులు, రైటర్లు, జర్నలిస్టులు, అనువాదకులు, ఆర్కిటెక్ట్స్, డాక్టర్లు, డెంటిస్టులు, శాస్త్రవేత్తలు, ఇలా 40కి పైగా వృత్తులు ఈ వీసాకు అర్హులు. అంతేకాదు, మీరు మీ స్కిల్స్కు సంబంధించి పాస్ట్ ప్రాజెక్టులు, జర్మనీలోని వ్యక్తుల నుంచి రెఫరెన్స్ లెటర్లు, హెల్త్ ఇన్సూరెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్ చూపగలిగితే చాలు, వీసా పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్లై చేసే ముందు మీ స్థానిక జర్మనీ ఎంబసీ, కాన్సులేట్లో అపాయింట్మెంట్ తీసుకోవాలి. బయోమెట్రిక్స్, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ పూర్తయ్యాక మీరు జర్మనీలో ప్రవేశించవచ్చు. జర్మనీలోకి వెళ్ళిన 2 వారాలలోపు మీ చిరునామా నమోదు చేయాలి. ఆ తర్వాత ఫ్రీలాన్సర్ రెసిడెన్స్ పర్మిట్ కోసం అప్లై చేయాలి. ఈ వీసా రెగ్యులర్గా రెన్యూ అవుతుంది. వరుసగా 5 ఏళ్లు ఫ్రీలాన్స్ వర్క్ చేసి అక్కడి భాషను నేర్చుకుని ఆర్థికంగా స్థిరంగా ఉంటే శాశ్వత నివాసం పొందే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఒక డిగ్రీ, ఒక స్కిల్, ఒక మంచి ఆలోచన ఉంటే చాలు. ఇప్పుడు మీ చేతుల్లోనే స్వతంత్ర జీవితం ఉంది. జర్మనీ ఫ్రీలాన్స్ వీసా మీ కళ్ళకి గేట్ ఓపెన్ చేస్తోంది. జీతాలు ఎప్పుడు మీ కంట్రోల్లో, పని మీ టైంలో, దేశం మాత్రం ప్రపంచమంతా. ఇప్పుడే మీ ప్రొఫైల్ రెడీ చేసుకోండి. Future welcoming you from Germany.